Jungle. Audio Jungle.
Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. బెదిరించి వైయస్సార్ కండువా కప్పుతున్న ఎమ్మెల్యే గణేష్ పై తీవ్రంగా విమర్శించిన మాజీ జడ్పిటిసి వేణుగోపాల్. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం గ్రామ అభివృద్ధి విషయంలో అయ్యన్నకు చాటలేదని వైసీపీ చేసింది ఘోరంతని తెలుగుదేశం పార్టీ మాజీ జడ్పిటిసి చిటికెల తారక వేణుగోపాల్ వైసీపీ ప్రభుత్వంపై ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులతో కలిసి ఆయన మాట్లాడుతూ ఏఎల్పురం గ్రామంలోనే యాభై ఐదు కోట్లతో సీసీ రోడ్ల నిర్మాణం, బస్సు షెల్టర్, అంగన్వాడీ కేంద్రాలు, అల్లూరు పార్కు అభివృద్ధి, హైస్కూల్లో కంటైనర్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ వంటి అభివృద్ధి ఒక్క తెలుగుదేశం పార్టీకే చెల్లిందన్నారు. ఈ కార్యక్రమంలో వృత్తల రామకృష్ణ, గ్రామ పార్టీ అధ్యక్షులు జమీల్, రమేష్, అప్పలనాయుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిచి ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, నిన్న మీరు అందరూ చూశారు, మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఏఎల్పురం నుంచి సుమారు నూట ఇరవై కుటుంబాలు ఆ పార్టీలో చేరాయని చెప్పి ఈరోజు పత్రికల ద్వారా కానీ ఆయన నోటితో చెప్పిన విషయం. కాకపోతే మీరు నిన్న అక్కడ ఉన్న జనాలు అందరినీ కూడా చూస్తే మండలం నుంచి మొత్తం కలిపి కూడా రెండు వందల మంది రాలేదు. మండలం నుంచి వచ్చిన ప్రజలు కానీ ఏలుపురం నుంచి వచ్చిన ప్రజలు కానీ రెండు వందల మంది కూడా రాలేదు. అక్కడ జాయిన్ అయ్యింది యాభై నాలుగు మంది, అందులో భార్యాభర్తలు ఉన్నారు. ఆ యాభై నాలుగు మందిలో ఆల్రెడీ మీ పార్టీలో ఉన్న వాళ్ళని, మీ మీ వాలంటీర్ తాలూకా కుటుంబం వాళ్ళని, అలాగా కొంతమందిని మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం మభ్యపెట్టి భయపెట్టి మా సానుభూతి పరులు కూడా కొంతమంది మీరు తీసుకొచ్చి జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళు మీరు ఎలా తీసుకెళ్లారా ఏటన్నది మీకు తెలుసు, వాళ్ళు కూడా మీకు చెప్తారు ఎలా జాయిన్ అయ్యారు, మమ్మల్ని ఎలా వాళ్ళు ఎలా మభ్యపెట్టి మీరు పార్టీ ఆ మీటింగ్లో తీసుకెళ్లారు, తీసుకెళ్ళి ఏం చేశారు అన్నదే నా నా నోటితో కాదు వాళ్ళే చెప్తారు. రెండవది, అయ్యన్ గారు అభివృద్ధి మీద చర్చకి సిద్ధమా అని బహిరంగ సవాలు విసిరారు. కానీ ఎమ్మెల్యే గారు తెలుసుకోవాల్సింది ఒకటే ఒకటి, అయ్యన్న పాత్రుని అభివృద్ధి గురించి చర్చించి ఆయన గురించి ప్రశ్నించే నైతిక విలువ నీకు లేదు. మీరు కూడా ఐదు సంవత్సరాలు మాకు ఎమ్మెల్యే చేశారు. గొలుగొండ మండలానికి అయ్యన్న పాత్రుడు గారు కూడా కేవలం ఐదే సంవ ఐదే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు. మీరు కూడా ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు. ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు గొలుగొండ మండలానికి, అయ్యన్న పాత్రుడు ఏం చేశారు అన్నది ఒకసారి మీరు మీ డిపార్ట్మెంట్ ద్వారా తెలుసుకుంటే వాళ్ళు చెప్తారు మీకు. కనీసం ఆయనకి ఆయన చేసిన దాంట్లో మీరు కేవలం టెన్ పర్సెంట్ కూడా మాకు చేయలేకపోయారు.
వందల కిలోమీటర్లు వేసిన అయ్యన్న పాత్రుని కేవలం మూడు కిలోమీటర్లు కూడా మీరు బీటీ రోడ్, తారు రోడ్ వేయని మీరు అయ్యన్న పాత్రుని అభివృద్ధి గురించి ప్రశ్నించడం ఒకసారి మీరే మనసు మీరే ఒకసారి ఆలోచించుకోవాలి. కేవలం ఆరులో అడుగులో మూడు కిలోమీటర్లు సీసీ రోడ్, బీటీ రోడ్ వేయడానికి చాక్లెట్లు పంచారు, బిస్కెట్లు పంచారు, పాదయాత్రలు చేశారు. కానీ ఆఖరిగా రోడ్డు వేయలేకపోయారు. అయ్యన్న పాత్రుడు అభివృద్ధి దగ్గర మీరు చేసిన అభివృద్ధి ఎంత? కేవలం మా ఏఎల్పురానికి యాభై ఐదు కోట్లతో సీసీ రోడ్లు ఇచ్చారు. మీరెంత ఇచ్చారు? మీ ఎమ్మెల్యే నిధుల నుంచి ఏఎల్పురానికి ఎంత ఇచ్చారని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఆఖరికి మీరు మొన్న గడప గడపకి వైసీపీ నుంచి నియోజకవర్గ నిధుల నుంచి మీకు సీసీ రోడ్లు ఇస్తారు మీరు ప్రకటన జరిగింది. కేవలం అయ్యన్న ఇచ్చారు మీరు. ఈరోజు మా వైసీపీ నాయకులు ఏదో ప్రజల్లో రేపు ఓట్లుగా వెళ్ళడానికి మొహం సాలక ఆ ఎంపీపీ గ్రాంట్ నుంచి, పంచాయతీ గ్రాంట్ నుంచి హడావుడికి ఏదో కొన్ని ఇప్పుడు సీసీ రోడ్లు వేస్తున్నారు. కానీ మీ ఎమ్మెల్యే నిధి నుంచి మీరు ఏఎల్పురానికి ఎంత ఇచ్చారు, అభివృద్ధి సీసీ రోడ్లకి ఎంత ఇచ్చారో మీరు బహిరంగ చెప్పాలని చెప్పి కోరుతున్నాం. అంతే, ఏ పార్టీ అయితే అవనివ్వండి, ఒక ఎమ్మెల్యే మీరు ప్రజలు ఎంచుకున్నారు, మీ ఎమ్మెల్యే కంటే గౌరవం ఉంది. కానీ ఆ గౌరవాన్ని మీరు దిగజార్చుకొని మీ భాష ఒక నాయకుని గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవాలి. మీరు మాట్లాడే భాష అది కూడా ఒకసారి మీరు సర్దిద్దుకోవాలా. అయ్యన్న పాత్రతో పోటీ పడండి, తప్పులేదు. అంతేగాని అయ్యన్న పాత్రని విమర్శించేసి మీరు గొప్పగా పేరు తెచ్చుకుందాం అనుకుంటే మీరు రోజు రోజుకి మీరు దిగజారిపోతున్నారు. ఈరోజు మీ ఏలుపురంలో ఇది గొప్పగా నూట ఇరవై కుటుంబాలు జాయిన్ చేసాం గొప్పగా మీరు ప్రకటించారు. మీ సమస్యలో మీ నాయకులు మేము మోసం చేస్తున్నారు. జాయిన్ అయిన వాళ్ళు ఎంతమంది? యాభై నాలుగు మంది నేను జాయిన్ అయ్యారు. ఆ యాభై నాలుగు మందిలో మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎంతమంది? కనీసం ఓట్లు లేని ఓట్లు లేని వాళ్ళు కూడా మీరు కొండవే జాయిన్ చేసుకున్నారు. వాళ్ళకి ఏలుపురంలో ఓటు లేదు, ఏలుపురంలో రేషన్ కార్డు లేదు, గొలుగొండ మండలంలో రేషన్ కార్డు లేదు, మన నర్సీపట్నం నియోజకవర్గం రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా మీరు జాయిన్ చేసుకొని వాళ్ళందరూ ఏదో గొప్పగా జాయిన్ అయిపోయారని మీరు మీ వాలంటీర్ ద్వారా కుటుంబ సభ్యుల్ని, కొంతమంది ప్రజల్ని మా పార్టీ వాళ్ళు మభ్యపెట్టి మీటింగ్ పిలిచి, అది కూడా మీరు మీరు వాళ్ళకి గారు మీ మీ నాయకులు ఎలా తీసుకొచ్చి మిమ్మల్ని అనకూడదు కానీ ఎలా అమ్మాయి మిమ్మల్ని చెవిలో పువ్వు పెట్టారు మీరు వాళ్ళకిద్దరు. కానీ అభివృద్ధి మీరు చేసిన అభివృద్ధి శూన్యం. ఏలుపురం మీరు ఏం చేశారు? గొలుగొండ మండలానికి ఏం చేశారు చెప్పండి. బహిరంగ మేము సిద్ధం, అవి చనిపోతుంది మీ స్థాయికి మేము సిద్ధం. తప్పుడు మాటలు మాట్లాడొద్దు. మీరు చేసింది మీరు చెప్పుకోండి, మీరు చేసిన అభివృద్ధిని చెప్పుకోండి తప్పగానే ఎదుటివాడిని కించపరచొద్దు. ఆయన్ని విమర్శించే స్థాయి మీది కాదు. కాబట్టి ఇంకోటి, ఓ వైసీపీ నాయకులు గారు రెండు వేల ఓట్లు మెజార్టీ ఏలుపురం నుంచి వస్తుందని చెప్పారు. కరెక్టే, రెండు వేల ఓట్లు మెజార్టీ వస్తుంది. కాకపోతే అయ్యన్న పాత్రుడు వస్తుంది తప్ప గణేష్ గారు రాదు. అందులో మాత్రం ఎటువంటి డాకా లేదు. ఏలుపురం ప్రజలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద, గణేష్ గారి పరిపాలన మీద ఎంత విరక్తి చెందారో అంతకంటే ఇక్కడ ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి నాయకత్వం మీద విరక్తి చెంది ఉన్నారు. కంపల్సరీ వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ఏఎల్పురం ప్రజానీకం రెడీగా ఉన్నారు. రేపు ఎన్నికలే దానికి సమాధానం.
ఈరోజు ఇదంతా జరిగిందంటే కేవలం వాలంటీర్ల వాళ్ళు చేసింది తప్ప ఒక్క నాయకుడిని చూసి ఒక నాయకుడి మీద నమ్మకం మీద ఎవడో రాలేదు. వాలంటీర్ వాళ్ళందరినీ మభ్యపెట్టి వాళ్ళు తీసుకొచ్చి జాయిన్ చేశాడు తప్ప నాయకులు నమ్మి ఎవరు ఇక్కడ ఈరోజు మనం వచ్చిన వాళ్ళు కూడా ఆ వచ్చిన యాభై నాలుగు మంది కూడా వాలంటీర్ తీసుకొచ్చి వచ్చారు తప్ప ఏ నాయకుడు పిలిచి వచ్చిన వాళ్ళు కాదు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.